ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం సాక్షాత్తు shiva బ్రహ్మ, విష్ణువు మొదలైన దేవతలందరికీ చెప్పినటువంటి ఒక గొప్ప విషయాన్ని చెప్పుకుందాం. shiva బ్రహ్మ, విష్ణువు మొదలైన దేవతలందరితోనూ ఈ విధంగా పలికాడు. దేవతలారా, నాకు aardra nakshatram అంటే చాలా ఇష్టం. margashiramasam లో aardra నక్షత్రంలో నేను కనబడకుండా స్తంభాకారం ధరించి మాఘమాస కృష్ణపక్ష చతుర్దశి రోజున అగ్నిస్తంభ రూపానికి వచ్చాను. అందుకే ఈ మార్గశిర మాసంలో వచ్చేటువంటి aardra nakshatram కలిగినటువంటి రోజు మరియు మాఘమాస కృష్ణపక్ష చతుర్దశి రోజు, ఈ రెండు రోజులు నాకు చాలా ఇష్టమైనవి. ఈ రోజుల్లో చేసేటువంటి నా పూజ చాలా గొప్పది. ఈ రోజుల్లో సూర్యోదయానికి ముందు శివదర్శనం, శివాభిషేకం, శివార్చన చాలా పుణ్యప్రదం. నాకు ఈ ప్రపంచంలో కుమారస్వామి కన్నా ఇష్టమైన వాడు మరొకడు లేడు. కానీ మార్గశిర మాసంలో aardra nakshatram వచ్చిన రోజున ఎవరైతే శివపార్వతుల విగ్రహాన్ని కానీ శివలింగాన్ని కానీ పూజిస్తారో వారు నాకు కుమారస్వామి కన్నా ఇష్టమైన వారు అవుతారు. ఈ రోజున ఎవరైతే అర్చన చేయలేకపోయినా కేవలం శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకున్న మహాఫలితం లభిస్తుంది. అదే అత్యంత భక్తి శ్రద్ధలతో నన్ను పూజిస్తే వచ్చే ఫలితాన్ని మాటల్లో వర్ణించలేను అని shiva శివమహాపురాణంలో దేవతలందరితోనూ చెప్పాడు. ఫ్రెండ్స్, ఆ మార్గశిరమాస aardra nakshatram కలిగినటువంటి సమయం 26 డిసెంబర్ 2023, అంటే ఈరోజు మంగళవారం రాత్రి 10:21 నుండి రేపు బుధవారం రాత్రి 11 గంటల వరకు ఉంది. కాబట్టి రేపు బుధవారం నాడు శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించండి, నీటితో అభిషేకించండి, శివుణ్ణి అర్చించండి. ఇలా చేసి శివునికి ప్రీతిపాత్రులు కండి. ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, comment చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని నొక్కి all అనే ఆప్షన్ని ఎంచుకోండి. ఈ వీడియోని చూసినందుకు మీకు ధన్యవాదాలు.